రామా కోదండ వీరామా. రామ రామన్న వారికి రారాజు గర్వము కారా గుడలినట్టు నీ ధర్మం బేటోలునేమో. ఏ రామ రామ అనుచు నిన్ను ఏర్పాటు చేతుమా. గంగలు ఓ గంగ మా తల్లివమ్మ, గంగనాటి వివరాలు మరి ఎట్టులున్నాయి? గంగల తలసి గద్దేశ్వరుని ఎక్కి జగతి శారదమ్మ చెయ్యెత్తు మొక్కి విఘ్నేశ్వరుని తలచి ఈ చోట నిలిపేము. మరి విఘ్న వివరాలు మరి ఎట్టులున్నాయి? వెనక చూస్తే విఘ్న ఏనుగు రూపం, ముందు చూస్తే విఘ్న మన రూపం, కూర్చుంటే కుందేలు రూపం, లేస్తే లేడి రూపమైన నడచిన విఘ్నేశ్వరుడు నంది రూపమే. గా విఘ్నేశ్వరుడు గొప్ప వీపల్ల జడలు పార్వతి వరకుమార 10,000 శరణార్థి. మేలు మేలియవమ్మ, మేలియవమ్మ, బంగారు బిందెల పాలివ్వమ్మో. పాలు తాగే పసిబాలుడు ఎవరే శాంభవేరి గంగా. శరణు శరణు మాయమ్మ రాణి, శాంభవే రాణి, శాంభవే రాణి. కనకల్పవల్లి, మమ్మేలు తల్లి. ఆహోయ్. అరే, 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 అరే. సువిసు అన్నాలారా, నేను ఒక్క పాట పాడంగా, పోటు వేయంగా. గౌని ముంగాలు రెండు గడ్డలే గంగా, ముంగాలే గంగా, గరుడే మాలయ్య, గంగను తెలవంగా, దేవిని తెలవంగా. 66 కుందళ్ళు, ఆరు రోకల్లే, ఆరు రోకళ్ళు, దంచిరమ్మతో నాకుండా, ఒడ్ల రాసులే, ధన రాసులు. ఆ హరి. ఏమమ్మా చెల్లెల, ఏ రడ్డమాయే, ఏ రడ్డమాయే, ఎరుపు ఎంపల్ల తీగడ్డమాయే, ఏ రడ్డమాయే. రామా.
కోదండ వీరామా. మరి వాళ్ళు అటువంటి గంగా ప్రార్థన ఎందుకు చేయాలంటారేమి? తాగేది గంగా, తల పోసుకునేది గంగా, కుండలు పోసేది గంగా, కూరాట్ల పోసేది గంగా, సకల సాండాల వెళ్ళవాపే సాక్ష వీర గంగనమ్మో. గంగలేని ఈ జగము గడియ నాగబోదు, నీరు లేని ఈ జగము నిమిషం నాగబోదుమా. దేవతానవ మానవ యోధాన యోధులకు సమస్త చరాచర ప్రాణికోట్ల గంగే ప్రహారం కాబట్టి నైనా గంగా నీకు శరణు చేతు గడియాగవమ్మా. మరి అటువంటి పూర్వకాలం లోపల కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, ఇది కలియుగం లోపల. కృతాయుగం లోపల ఎండికొండ పరిపాలించేవాడు దేవశంకరుడు. దేవశంకరుడు వారి అమ్మవారు పార్వతమ్మ, పార్వతి కన్న బిడ్డ పరమజ్యోతి రేణుకా ఎల్లమ్మ. పుట్టల పుట్టింది భూలోకరమ్మ, జన్మల పుట్టింది జగదేక సుందరి, మానడి గవ్వలతోటి పుట్టినది మా ఊరాల ఎల్లమ్మ నాట. మరి పిల్లలేని పీర్తితోటి బాలలేని భ్రమలతోటి అమ్మవారు పార్వతమ్మ పెంచి పెద్ద చేసినప్పుడైనా ఎండికొండ కైలాసం లోపల స్వయంవరం కట్టినప్పుడు జమదగ్ని గురుదేవుడు వచ్చి చేయించినప్పుడు కార్తవీర మహారాజు బ్రాహ్మణులు లేచం కట్టినాడు. తప్పు మరువులు చెప్పినప్పుడైనా నాలుక మీద 4 అక్షరాలు నేర్చుకొస్తాను, 1,00,000 పదాలు నేర్చుకొస్తాను కారణెల్ల పుట్ట మీద వరదవసు పట్టిండు జమదగ్ని గురుదేవుడైనా. కార్తవీర మహారాజే మరటువంటి బాణం కొట్టినప్పుడు ఎనమడొక్కలో బలపడ్డదాట. గోట రక్తము తీసినాడు, శివనందుల కోట మీద కొట్టినాడు జమదగ్ని గురుదేవుడమ్మో. అలనాడు జమదగ్ని గురుదేవుడు చెప్పిన ప్రకారంగా మధ్యరాత్రి వేళ మాపటి పూట వేళ బసవదేవుడు సొప్పగట్ట వర్గని అల్ల బసవిల్ల పాలారగించని అల్ల సతి పురుషులు సంభోగం ఆడిన సమయం లోపల పార్వతమ్మ పడక లోపల ఉంది. గిదగిద లేచినది రేణుకా ఎల్లమ్మ. భర్త చెప్పిన 5 ఆనవాళ్ళు చూసుకున్నది. ఆ ఘోర అడవి లోపల నా భర్తకేమో ఆతివారం అవుతుందని ఆలోచన చేసింది ఎల్లమ్మ. అయ్యయ్యో ఒకనాడికైనా పార్వతమ్మతోటి మరి దేవజంగమయ్యతోటి 7 రోజులు పోరు చేసినది ఎల్లమ్మ. ఏనుగుతోటి ఏడంత్రాల పూర్వం సత్యానికి సత్యాన పూర్వము తయారు చేసినది రేణుకా ఎల్లమ్మ. ఘోర అడవి లోపల బోనము తయారు చేసినది రేణుకా ఎల్లమ్మ. ఇవాళ అటువంటి అనగా కుంకుమ బండారు అలంకరణ చేసినది, తాటి మొదలు ఒత్తి చేసినది, అఖండ జ్యోతి ముట్టించింది ఎల్లమ్మ. బండిగిర్రలా బొట్టు పెట్టినది, కలికి మొక్కలు చీర కలియాపరైకి దొరికినది రేణుకా ఎల్లమ్మ. మరి అటువంటి 12 సిరిసిల ప్రతాపి నాగరాజు తీసినది, చుట్టమట్ట చేసింది ఎల్లమ్మ. భర్త జాడ లోపల వెళ్ళిపోతూ ఉన్నది రేణుకా ఎల్లమ్మనమ్మో. గా రేణుకా ఎల్లమ్మ రే.
ఆ కలియమాత ఎల్లమ్మ అలలలలా అలలలలా ఎల్లమ్మ ఏడంత్రాల బోనం నెత్తి మీద పెట్టినది. ఆ గోరడుపు లోపల బయలుకెళ్తున్నది. కలకల కలకల కంటి నీరు వలపోస్తుంది ఎల్లమ్మ. అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, ఏ రాజ్యం పోయినవు, ఏ దేశం పోయినవు, ఎక్కడికి రావాలని రేణుకా ఎల్లమ్మ నాట కలకల కల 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 కంటి నీరు వల పోసుకుంటా రేణుకా ఎల్లమ్మో. ఆహా జడివాన నది సాగరాన నేను పడలేను ఈ పాడు బాధావో, పడలేను ఈ బందికానావో. అయ్యయ్యోనే దైవమా, ఆది ముందు కాలమా, అమ్మవారు ఎల్లురా ఏడంత్రాల బోనమే నెత్తి మీద పెట్టనా ఆ ఘోరనే అడవిలా తల్లి పోతాయి ఉన్నదా కొట్టేటోగా ఎండలో తల్లి పెట్టేటోగా గాలిలో మీరా మిన్ను మురిసెనా తల్లికి కింద ధరణి కాలనా కాలా కాలా ఎల్లురా తల్లి కంట నీరు పెట్టనా రాత రాసిన బ్రహ్మదేవా నీవు రాతలెట్లా రాసినావా, ఓ గీతాలెట్లా గీసినావా. ఆ, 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 ఎలా రాసిన రాత తప్పబోదు, రాసిన రాత పురుషునా తప్పబోదు. అయ్యయ్యో ఒకనాటికైనా రేణుకా ఎల్లమ్మ దేవతల బిడ్డైన రేణుకా ఎల్లమ్మ పుట్టలు పుట్టినా గాని దేవ జంగమయ్య రేణుకా ఎల్లమ్మ పార్వతమ్మ గర్భము లోపల పుట్టిన కష్ట సుఖాలు తప్పబాయ నాయన. ఆది ముందు కాలమా రాత రాసిన బ్రహ్మదేవా రాతలెట్లా రాసినావా, గీతాలెట్లా గీసినావా. హలలలలా హలలలలా ఎల్లమ్మ అమ్మవారి ఎల్లమ్మ కారణ వడివి లోపల మరి వచ్చే మార్గం మధ్య లోపల కార్తవీర మహారాజు కళ్ళవారు చూసినప్పుడైనా ముగ్గురు గౌతులను పంపించినాడు. మరి అటువంటి సత్యాన బోనము సత్యము తప్పింపజేసినాడు. సత్యము తప్పిన బోనము అటువంటి నెత్తి మీద పెట్టినాది, అఖండ జ్యోతి ముట్టించినది ఎల్లమ్మ. ఎంతసేపు చెప్పినా ప్రపంచం లోపల నమ్ము ఎవరికి కానీ ధనం ఎక్కువైతే మదం ఎక్కువ అవును, మదం ఎక్కువైతే మక్కురంబులు ఎక్కువ అవును. ధనం ఉడిగితేనే మదం ఉడుగును, మదం ఉడిగితేనే మక్కురంబులు ఉడుగునాట. తడిస్తేనే గుడిసె తప్పుకుంటారు, మరి తాటనే దేవుడు అని మొక్కరాట. కార్తవీర మహారాజు మరటువంటి కథాన కావరంతో మదాన మక్కురంతో సత్యాన బోనము సత్యము తప్పించిండాట. రేణుకా ఎల్లమ్మకు నష్టరాత ఉన్నంత వైకుంఠ ఫలం అనుకోని రేణుకా ఎల్లమ్మ మరి అటువంటి సత్యము తప్పిన బోనం నెత్తిన పెట్టుకున్నదాట. శివ శివ రాముడా రామన్నారా రామన్నా రామా ఆడికెళ్ళ ఎల్లమ్మ బయలుదేరినాదా. అడవులైన దాటేనా పొడవులైన దాటే ఆహా భారత కాండమే బంగారు గడ్డ దేవా. మరే ప్రకారంగా అటువంటి ఘోర అడవి లోపల చీకటి మామను టేకుల బాణువ గవల గోడ దారి పట్టినది, భూమితోటి పుట్టినది. కారణల్ల పుట్ట కారణల్ల పుట్ట కన్న ముదాలు పుట్టింది. కాంచాల మరి దగ్గరకు వచ్చినది రేణుకా ఎల్లమ్మ. కారణల్ల పుట్టారా పుట్ట దగ్గర వచ్చే మరే ప్రకారంగా అటువంటి రేణుకా ఎల్లమ్మ కారణల్ల పుట్ట దగ్గరకు వచ్చింది. వచ్చపోయే ప్రాణంతో ఉన్నాడు జమదగ్ని గురుదేవుని కళ్ళవారు చూసినది. తెచ్చినటువంటి సత్యం తప్పిన బోనము ఆ చోట పెట్టింది ఎల్లమ్మ. హలలలలా హలలలలా ఎల్లమ్మ. ఐదు చుట్ల పురి తిరిగింది, బోనం ఆ చోట పెట్టింది. వచ్చపోయే ప్రాణంతో పామరి జమదగ్ని గురుదేవుడు ఉన్నప్పుడైనా కళ్ళవారు చూసినది రేణుకా ఎల్లమ్మనమ్మ. గుండెలోకి బిల్లువనే తల్లమన్నదే అమ్మా. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
గిదగిదగిద ఊరుకొచ్చినది రేణుకా ఎల్లమ్మ, భర్త కాళ్ళ మీద పడ్డదమ్మో. నాదా ఓ నాద మోని రాజా మోని రాజా, ఓ నాద మోని రాజా మోని రాజా, నాదా నేనేమో ఏతు నాదా ప్రాణనాదా, నేనేమో ఏతునయ్యా జమదగ్గిని, మనకు లగ్గం ఒక్కటాయినాది ప్రాణనాదా, నాగవల్లి కాకబాయే కాకబాయే, అయ్యో బాగారు పండుగైనా ఎల్లలేదు, పందిరికి అమ్మ కూడా మరలయ్యలే, నాదా నెత్తిన ఇత్తులైనా తులపలేదు, నాదా నిలవారం ఎల్లబాయే ప్రాణనాదా, అయ్యో ఎవరి అయిన పాపమల్లా వేసినావా, మనం ఎవరి అయిన దోషమల్లా వేసినావా, అయ్యో కలకల కన్నీరు రామా ఎల్లమ్మనే, కంట నీరు పెట్టబట్టే దేవి ఎల్లమ్మ, అయ్యో లగ్గం ఎత్తగొట్టినోడా ఓ బ్రాహ్మణా, అయ్యో మాలాంటి కొడుకులల్లా లేకపోయిరా,
నాలాంటి కొడుకులైనా లేకపోయినా,
నీకు మాలాంటి బిడ్డలల్లా లేకపోయిరా, నేనేమో ఏతునయ్యా జమదగ్గిని. నాలా ప్రాణేశ్వర ఎంతసేపు చెప్పినా ప్రపంచం లోపల బతికి జీవ బతికి సతి జీవంటారు, సతికి బతి జీవంటారు, సతిపురుషులు ఏకమైతే సర్వదేవతల మెచ్చు సర్గములనయ్యా.
రామ రామ రామ
భర్త మీద పడ్డదమ్మా ఎల్లమ్మనే, కొంతసేపు వాళ్ళ పోసే వాళ్ళ పోసేనా. నాలా ప్రాణేశ్వర ప్రపంచం లోపల గుడి లోపల పిల్లలుంటేనే గుడి శృంగారం అంటారు, బడి లోపల పిల్లలుంటేనే బడి శృంగారం అంటారు, ఇంటి లోపల ఆలుమొగలుంటేనే ఇల్లు శృంగారం అంటారు. భర్త లేని ఆడదానికి ఎన్నో బాధలయ్యా, మరి అటువంటి భార్య లేని మొగనికి ఎన్నో బాధలు ఉంటాయ్యా. నేనేమో ఏతునాదా ప్రాణనాదా, కొట్టుకుంటూ ఉన్నదాట రేణుకెల్లమ్మ, అయ్య గుండెలు గుబిల్లు వారే ఎల్లమ్మకే, అమ్మ ఎల్లమ్మ అన్నదాట అమ్మలారా. నాదా ప్రాణేశ్వర ఎండుకొండ కైలాసం లోపల ఆ దోసిన బాల ఈ దోసిన పోసినవు, ఈ దోసిన బాల ఆ దోసిన పోసినవు నాదా.
రామ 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 రామ
ననగన్న అన్న తల్లి పార్వతమ్మో,
భారతమ్మ
అయ్యో ఎన్ని నోములు నోమి నని అన్నవే,
అన్నవే
నీది నోము మీద మన్నువయ్యా మన్నువయ్యా,
అన్నవయ్యో
నాయనార జంగమయ్యా శివజంగమా,
జంగమయ్యా శివజంగమా.
అయ్యో ఎన్ని పూజలు నన్ను
నీ పూజలు చేస్తే నన్ను
నీది పూజ మీద మన్ను వయ్యా తుమ్ము వయ్యా.
అయ్యా
నేను కాయల్ల కాయలల్లాగా పోతినా,
కాయలల్లాగా పోతినా,
నేను పండుల్ల పండులల్లాగా పోతినా.
పండుల పండులల్లాగా పోతినా.
హర నాయనార చిన్నాయన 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 బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా బ్రహ్మదేవా
ఏమి రథాలు నాకు రాసినావా,
రాసినావు
నాది రాత మీద మన్ను వయ్యా తుమ్ము వయ్యా.
అయ్యా
నాదా ప్రాణేశ్వర ఒకనాటికైనా చింత బాయిరాల ఆట ఉన్నది మనది దేవా.
రామ రామ రామ
నాయనార జంగమయ్యా శివజంగమా,
జంగమయ్యా శివజంగమో
నేనేమి ఏతునయ్యా జంగమయ్యా.
ఏమి చేస్తున్నయ్యా జంగమయ్యా.
హలలలలల హలలలల ఎల్లమ్మ కారణల్ల పుట్ట మీద దేవా అమ్మలారా. మరి అదే ప్రకారంగా చెమదగ్గిన గురుదేవుని మీద పడ్డది. కలకల కలకల కంటి నీరు వలపోసింది ఎల్లమ్మ. కొంతసేపు వలపోసినప్పుడే రేణుక ఏమంట మరి అటువంటి భర్త లేని భార్యను అటువంటి నాకెందుకు ఆలోచన చేసింది ఎల్లమ్మ. హలలలలా హలలలలా ఎల్లమ్మ హరేమాత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. శివుని ఓరు కల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి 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 మాయామైతివా ఓ ప్రాణానాదో. నీవు మందలించి మాయామైతివా. ఆహా శివుని ఓరు గల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మందలించి మాయామైతివా ఓ ప్రాణానాదో. నీవు మందలించి మాయామైతివా.
అలనాడు నాడు
ఆహా ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు ఆగో నా ఈడు పాడు ఎత్తవా ఓ ఓ నీవు నన్నే గతి చేసి పోతవా? ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన రాయుడు వాసి పోతవా ఓ ప్రాణనాదో. ఓ నీవు రాయుడు వాసి పోతవా? ఆ ఇద్దరాము ఉండేటి మన ఇంటి లోపల ఒంటరిగా ఒంటరిగా ఉండామంటవా ఓ ప్రాణనాదో. ఓ నీవు ఒంటరిగా ఉండామంటవా? ఆ ఇద్దరము చూసేటి ఆ నిలువుటద్దము ఒంటరిగా ఒక్కదాన్ని చూడమంటవా ఓ ప్రాణనాదో. ఓ నన్ను ఒక్కదాన్ని చూడమంటవా? లాలా జమదగ్గిరే ఆహా శివుని ఊరు గల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మందలించి మాయామైతవా ఓ ప్రాణనాదో. ఓ నీవు మందలించి మాయామైతివా?
ఎల్లమ్మ భర్త మీద పడ్డది రేణుకా ఎల్లమ్మ. కారునెల్ల పుట్ట మీద వచ్చబోయే ప్రాణంతో రెండు కలకల కలకల కంటి నీరు పోసింది ఎల్లమ్మ. మరి అటువంటి జమదగ్ని గురుదేవుడు ఏమంటే ఉన్నాడమ్మో, ఓ బావ ఎల్లమ్మ, నా బావ ఎల్లమ్మ, ఎల్లమ్మ, ఓ బావ నీవే ఎల్లమ్మ, బామ రేణుకా ఎల్లమ్మ అలనాడు ఎండుకొండ కైలాసం లోపల చదువు శాస్త్రాన్ని విలువిద్య గురువోద పోతుంటే ఎల్లమ్మ ప్రతివతల నోట ఒకనాడికైనా మరి అటువంటి పలకనే పలకొద్దు రేణుకా ఎల్లమ్మో. నీవు ఉపజయం కోరమంటే అపజయం కోరినవు రేణుకా ఎల్లమ్మ, ఇక నాకు సాగు తప్పదే ఎల్లమ్మ. ఆది పరాశక్తి రేణుకా ఎల్లమ్మ ఎల్లమ్మ. బామా రేణుకా ఎల్లమ్మ ఒకనాడికైనా సత్యానికి సత్యాన్ని బోనము ఎడుకతోటి ఏడంత్రాల బోనము తెమ్మంటే ఎల్లమ్మ సత్యము తప్పినా బోనము తెచ్చినవే ఎల్లమ్మ. ఎంత పచ్చాతి అని బలవ ఎల్లివే ఉన్నవు ఎల్లమ్మో ఎల్లమ్మ. ఇవాళ అటువంటిదా సత్యము తప్పిన బోనము తెచ్చినవు కాబట్టి రేణుకా ఎల్లమ్మ ఈ ఘోర అడవి లోపల బాణము తీస్తే నా ప్రాణం వెళ్ళిపోతుంది ఎల్లమ్మ. దానవుడు కొట్టిన బాణం ఎడమడొక్క లోపల ఉన్నది బాణము తీసినట్టయితే నా ప్రాణం వెళ్ళిపోతుంది ఎల్లమ్మ. ఆకాశానికి అద్దె అద్దగదము కష్టం అటువంటి మొద్దుకట్టె మొద్దుకట్టె కళ్ళ పాండవ మీద వేర్చి ఎల్లమ్మ. మరి కష్టం మీద నన్ను వరుండబెట్టి రేణుకా ఎల్లమ్మ ఇవాళ అటువంటి సత్యము తప్పిన బోనము తెచ్చి చుట్టూ పిండ కూడా వేసి ఆ కాష్టానికి అగ్గిపెట్టి రేర్చి ఎల్లమ్మ. ఎండికొండ కైలాసం లోపల ముగ్గురు తల్లులు ఉన్నారు, ముగ్గురు తండ్రులు ఉన్నారు ఎల్లమ్మ. వాళ్ళతోటి సుఖోపాయంగా ఉండవే ఎల్లమ్మ. మరి అటువంటి జమదగ్ని గురుదేవుడైనా కళ్ళ బెల్ల పలుకులే పలుకులల్లా పలికేనా, ఆ కళ్ళ బెల్ల పలుకులే పలుకులల్లా పలికేనా. బామా రేణుక ఎల్లమ్మ ఒకనాడికైనా సత్యము తప్పిన బోనము తెచ్చిన కాబట్టి నాకు ఇక సాగు తప్పదే రేణుక ఎల్లమ్మో. అయ్యో పర్వాలేదు ఓ బామ, ఓ బామ ఎల్లమ్మ, బామ రేణుక ఎల్లమ్మ. ఇవాళ అటువంటి కాష్టం పేర్చి నన్ను అగ్గి వేసి ఆ కాష్టానికి అగ్గి వేసి వెళ్ళిపో ఎల్లమ్మ.
నీవు మధ్యాతి ఎల్లివే పడవానే ఎల్లివి, ఆహా రెండెళ్ళి ఉన్నావే ఉండెళ్ళి ఉన్నావు, ఆహా అనరాని మాటలే మాటలంటే ఉన్నాడా. మరి ప్రకారంగా అటువంటి జమదగ్ని గురుదేవుడు కారణెల్ల పుట్ట మీద వచ్చపోయే ప్రాణముతో ఉన్నాడు. రేణుక ఎల్లమ్మ తూర్పుకొస్తే పడమట చూస్తుండు, పడమటకొస్తే తూర్పు చూస్తుండు, కళ్ళబెల్ల పలకలు పలుకుతున్నాడు, అనరాని మాటలు అంటూ ఉన్నాడమ్మో.
హర హర మాధవ హర కుమార
పర్వాలేదు ఓ బామ ఓ దేవి ఎల్లమ్మ,
దేవి ఎల్లమ్మ.
బామ రేణుక ఎల్లమ్మ, ఒకనాడికైనా వెళ్ళిపోమని అటువంటి ఎలగడ నూకేసినప్పుడైనా మరి అటువంటి నాదా ప్రాణేశ్వర అఖిలోకలింగమా ఆచారవంతుడా మిడలోన బతుకమా మేలియ బంగారమా నాదా ఓ నాదరావో జమదగ్గినే నాదా ప్రాణేశ్వర. ఎంతసేపు చెప్పినా ప్రపంచం లోపల నాట భర్త ఒకనాటికైనా మరి అటువంటి జరగ లంచదంటే మరి అటువంటి జరగ ప్రపంచం లోపల మరి అటువంటి జనాలందరూ లంచ అంటారయ్యా. సభలోని మంది లోపల భర్త ఏ విధంగా అంటే మరి అటువంటి మంది అంతా అట్లే అంటారయ్యా. నేను తప్పేమి చేసినాను ప్రాణనాదా, నేనేమేమి చేసినాను జమదగ్గిని, దాని యొక్క భేదం అయ్యా జమదగ్గినే నాదా నాతోటి తెలపవయ్యా ప్రాణనాదా. గుండెలకు బిల్లువానే ఎల్లమ్మకే ఒళ్ళు జల్లమన్నదాట అమ్మలారా, కలకలక నీరు రామా రామరామో, అయ్యో గంట నీరు ఎట్టబట్టే ఎల్లమ్మరా, అయ్యో నేనేమో ఏతునాదా ప్రాణనాదో కారణెల్ల పుట్టకాడ అమ్మలారా, అయ్యో భర్త మీద పడ్డదమ్మా దేవి ఎల్లమ్మ, నేనేమో ఏతునాదా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వర చేసుకున్న భర్త లంచ అంటే లంచ అంటారు, ముండ అంటే ముండ అంటారు, దొంగ అంటే దొంగ అంటారు నాదా.
రామ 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 రామ
నాకు దిక్కెవరు లేరు నాదా ప్రాణనాదో,
ప్రాణాలు
దీము ఎవరు లేరు నాదా జమదగ్గిని నాదా ప్రాణేశ్వర. ఇవాళ అటువంటి మెడలోపల మూడు ముళ్ళ బంధ వేసిన నాకు నీవు, నీవు నీకు నేను నాదా.
రామ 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 రామ
కాళ్ళ మీద పట్టదమ్మో ఎల్లమ్మనే, కొంతసేపు వాళ్ళ పోసే దేవి ఎల్లమ్మ. అల్లల్లల్ల రేణుకా ఎల్లమ్మ. కారునెల్ల పుట్టకాడ కాంచాల మర్రి కాడ ఎల్లమ్మ. కలియమాత ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. సాంబయోధర్మేశ్వరామతిం పార్వత ఓటి.